నీకేం అభ్యంతరం లేదు కదా? చెప్పు. ఏం అభ్యంతరం లేదా?
ఏం అభ్యంతరం లేదు.
ఓకే. స్పందన, నీకు ఈ అబ్బాయిని వివాహం చేసుకోవడానికి ఏమి అభ్యంతరం లేదు కదా?
ఏం లేదు.
గట్టిగా చెప్పు.
ఏం లేదండి.
ఏమి అభ్యంతరము చెప్పాలి.
లేదు.
ఏమి అభ్యంతరం లేదు అని.
ఏం అభ్యంతరం లేదు.
ఓకే. మరి రాజు, ఈ స్త్రీని వివాహం చేసుకొని దేవుని నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను ఈమెను ప్రేమించి ఆదరించి ఘనపరిచి సుఖ దుఃఖముల యందు సంరక్షించి మీరిద్దరూ బ్రతుకున్నంత కాలం ఇతరులు ఎవరిని ఆశింపక ఈమెతోనే కాపురము చేయుదువా? కాపురం చేయుదును.
కాపురం చేయుదును.
ఓకే. ఆమెకి
అది ఏం ఒత్తకండి వాటిని అట్లా ఆన్లైన్
కొంచెం దగ్గర ఉన్నాడు. స్పందన, ఈయనను వివాహం చేసుకొని ఈయనకు భర్తగా, ఈమెకు నీకు భర్తగా ఈయనను స్వీకరించి దేవుని నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను ఈయనను ప్రేమించి ఆదరించి ఘనపరిచి సుఖ దుఃఖముల యందు సంరక్షించి మీరిద్దరు బ్రతుకున్నంత కాలము ఇతరులు ఎవరిని ఆశింపక ఈయనతోనే కాపురము చేయుదువా? ఈయనతోనే కాపురం.
ఈయనతో కాపురం చేయుదును.
ఓకే. మరి ఇప్పుడు వీరి తల్లిదండ్రులను అడుగుదాం. మీరిద్దరు రండి. మీ అమ్మాయిని ఈ అబ్బాయికి ఇచ్చి వివాహం జరిపించడానికి మీకేం అభ్యంతరం లేదు కదా?
ఏం లేదు.
ఆమె గుడి వసంత గుడివ్వండి. వసంత గారు, మీ అమ్మాయిని ఈ అబ్బాయికి ఇచ్చి వివాహం చేయడానికి ఏం అభ్యంతరం లేదు కదా?
ఏమీ అభ్యంతరం లేదండి.
ఓకే, అట్లా నిలబడండి. రా, అక్క బావలు రండి. ఉండండి, ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది, కొంచెం వెయిట్ చేయండి. రండి.
మీ అబ్బాయి ఈ అమ్మాయిని చేసుకోవడానికి ఏమి అభ్యంతరం లేదు కదా జయ?
ఏం అభ్యంతరం లేదండి.
ఈ అబ్బాయి ఈ అమ్మాయిని మీ ఈ అమ్మాయిని మీ తమ్మునికి భార్యగా చేసుకోవడానికి మేము మీకేం అభ్యంతరం లేదు కదా?
అభ్యంతరం ఏం లేదండి.
మీ బామ్మర్దికి ఈ అమ్మాయిని వివాహం చేసుకోవడం మీకేం అభ్యంతరం లేదు కదా?
అభ్యంతరం ఏం లేదండి.